హాయ్ ఫ్రెండ్స్, Kala vlogsలో ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఉండే త్వరగా అయిపోయే Aloo curry ఎలా తయారు చేయాలో చూద్దాం. దీని కొరకు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో ఆలుగడ్డలు ఉడికించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డల పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. కొరకు ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. దీని కొరకు 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకొని కచ్చాపచ్చగా దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కచ్చాపచ్చగా దంచుకున్న ధనియా పౌడర్ని కూడా ఇందులో వేసి వేపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా 3 మీడియం సైజు టమాటాలను కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ జీరా పౌడర్, పసుపు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ మెంతి పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులో హాఫ్ గ్లాస్ వేడి వేడి నీరు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా ఉడుకుతున్నప్పుడు ఇందులో 1 teaspoon garam masala, 1 teaspoon amchur powder, చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. ఈ కర్రీ పూరీలతో కానీ చపాతీలతో కానీ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.